Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు కోరుకుంది నీకు ఇచ్చే సాయివరం. ఇది నీ విజయాన్ని నీకు అందించబోతున్నాను. నీ బాబాని నువ్వు నమ్మితే ఒక్కసారి ఈ రాత్రికి ఒక్కసారి విను, నీకు నీ బాబా పరిపూర్ణ ఆశీర్వాదం అందుతుంది. ఇది విని ఇక ఎలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా నిద్రించు. కొంచెం కోపంగా, కొద్దిగా విరక్తిగా ఈరోజు నువ్వు కనిపిస్తున్నావమ్మా. నిన్ను చుట్టూ ఉన్న వాళ్ళు నీ గురించే నీ మీదే అనవసర విమర్శలు విని విసుగు చెందిపోయి ఉన్నావు. కోపంతో చివరి అంచులో ఉన్నావు. ఇలా ఉన్న నిన్ను శాంతపరచడానికే నీ బాబా నీ ముందుకొచ్చాను. నీ మనసులో కొన్ని సందేహాలు, కొన్ని అనుమానాలు ఉన్నాయి. అవి తీర్చటం నేను నీకు ముందుగా నా బాధ్యతగా తీసుకుని వచ్చాను. కొన్ని అనుమానాలు, కొన్ని అపోహలు నువ్వు తెలుసుకొని తెలుసుకోవాలని ఆరాటపడిపోతున్నావు. ఇవన్నీ తెలిపేందుకు ఎవరు ఉన్నారు అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఈ నిదర్శనాలు నీకు జరుగుతున్నాయి. నీ జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి అని నిన్ను నువ్వు పక్వపరచుకోవటానికే నీ బాబాని ఈరోజు నీ ముందుకొచ్చాను. నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీకు నచ్చనిది విని జరుగుతున్నప్పుడు వాటిని ఎవరు చేస్తున్నారు అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే పుట్టుకతోనే తెలివిగల వారిని నువ్వు కాబట్టి. అవును బిడ్డ, ఈ సాయి భక్తునమైన నువ్వు, ఈ సాయి బిడ్డవైన నువ్వు నిజంగానే తెలివిగలవానివి. ఎలాంటి సందర్భంలో అయినా ఎవరినైనా సమాలించగలవు. కానీ కొన్ని సమయాలలో, కొన్ని సందర్భాలలో నీ చెయ్యి దాటిపోతుంది. ఇప్పుడు నువ్వు ఉన్న సందర్భం కూడా అలాంటిదే. ఈ సందర్భం నువ్వు గుర్తుంచుకొని నడుచుకో. ఎలాంటి వ్యతిరేక పనిని చేయవద్దు. నిన్ను విమర్శించే వారిని అందరినీ నీ గురించి నిరూపించనవసరం లేదు. ఇప్పుడు జరిగే అన్నిటికీ మందు మౌనం. మౌనంగా ఉండు, ఆ మందును ఉపయోగించు. మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నీ విజయాన్ని వాళ్లకు బదులుగా ఇవ్వు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నీ కోపాన్ని అస్సలు చూపించకు. కొన్ని అధికమైన మాటలు అనేవచ్చు. అలాంటప్పుడు అస్సలు మౌనంగా ఉండటమే మంచిది. మౌనంగా ఉంటే వాళ్ళకంటే గొప్ప స్థానాన్ని నువ్వు పొందుతావు. ఇందులో ఏది నీకు సరైనది, ఇందులో ఏది నీకు ఉత్తమమైనది అనిపిస్తుంది చెప్పు, ఆలోచించు. అవును, మౌనమే కదా. ఎవరు ఏం మాట్లాడినా నీ దారిలో నువ్వు వెళ్తూ ఉండు. నీ మీద నీకు నమ్మకం ఉంచుకో. నీ కోసం ఈ సాయి యొక్క ద్వారకామాయి ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. నీ బాబా నేను ఎప్పుడూ ద్వారకామాయిలో కూర్చొని నిన్ను గమనిస్తూనే ఉంటాను. జీవితంలో గట్టిగా పోరాడు. ఎవ్వరిని పక్కన పెట్టాలి అనుకోవద్దు. ఇతరులను నొప్పించే మాట నువ్వు మాట్లాడవద్దు. వాళ్ళు చేశారే అనుకో, వాళ్ళ వాళ్ళ కర్మ ఫలితాలు. వాళ్ళు చేశారని నువ్వు తిరిగి వాళ్ళ మనసు నొప్పిస్తే అది వాళ్ళకి నీకు ఇక ఎలాంటి వ్యత్యాసమే ఉండదు. వాళ్ళ కర్మలకు వాళ్ళ ఫలితం అనుభవిస్తారు. నువ్వు ఎలాంటి సందర్భంలో కూడా కర్మలను నీ వశం కానివ్వకు. నీ సాయి మీద పూర్తి నమ్మకం ఉంచుకో. నువ్వు ఎందుకోసం ఆరాటపడుతున్నావు అని వేదనల గురించి ఏడిపిస్తున్నావు? నీ బాబా నీ కోసం నీ కష్టం, అప్పుల బాధ అన్నిటి నుండి నిన్ను విడుదల చేస్తాను. నువ్వు లోపల ఏం బాధపడుతున్నావు అనేది నాకు తెలుసు. పైకి బాధపడకుండా మామూలుగా ఉంటున్నా నీ మనసులో బాధ నీ తండ్రికి తెలియకుంటుందా? ఇప్పుడు నువ్వు కర్మలను అనుభవించే కాలమని గుర్తుంచుకో. కానీ వీటన్నిటి నుంచి నువ్వు అతి త్వరలో దూరం అవుతావు, సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో కోరింది నీకు చేరే కాలం నీ దగ్గరకు వస్తుంది. అది ఏది అయితే నిన్ను బాధ పెడుతుందో దానికి పదింత రెట్లు నువ్వు ఆనందం కలుగుతుంది. దిగులు పడకు బిడ్డ, ఏది కానీ ఎదుర్కొని పోరాడు. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. పూర్తిగా ఈ సాయిని నమ్ము. నీకొక నేను ఒక దారిని చూపిస్తాను, ఆ దారిలో నడువు. నీ నీడగా నీ బాబాని కూడా నీ వెంటే వస్తాను. నీ యొక్క మంచి వెనుక ఎప్పుడు కూడా కాపలాగా ఉంటాను. ఇక ఎందుకు అనవసరంగా బాధపడటం? నిన్ను కొద్దిగా కదిలించి నీ ఆలోచనలు బలపరచడానికి ఈరోజు ఈ మాటలన్నీ నీకు చెప్తున్నాను. నీ జీవితంలో సోర శోధనకి గురి అవ్వకు. అలాంటప్పుడు కూడా ఒకవేళ శోధనలు వచ్చినప్పుడు నా సాయి ఉన్నాడు, ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం ఉంటుంది అనే నమ్మకంతో ఎదురు నిలబడు. అన్ని కాలం సద్దుమణుగుతుంది, నేను అన్నిటినీ తట్టుకుంటాను, ఏమున్నా చూసుకుంటాను అని ఎదిరించి నిలిచి ప్రయత్నం చేయి. విజయం నీదే అవుతుంది. అవునమ్మా, నీ భవిష్యత్తుకు కావలసినవన్నీ నీ పనులను ఒక్కొక్కటిగా నేను చేస్తూ వస్తున్నాను. నువ్వు నా దగ్గర అడిగినది, నువ్వు కోరినది నా పూర్తి ఆశీర్వాదంతో నీకు అందిస్తాను. ఇది ఈ సాయిబాబా సత్యవాక్కు. ఈ సాయి వాక్కు ఖచ్చితంగా జరిగే తీరుతుందని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతావు. కాబట్టి ఈ సాయి వాక్కుని మనస్ఫూర్తిగా నువ్వు స్వీకరించు. ఇక జీవితాంతం సంతోషంగా ఉంటావు. ఏది ఉన్నా కూడా నీకు ఆపద కలిగించేది నీకు రా నీ దగ్గరికి రానివ్వకుండా నేను అడ్డుగోడ వేస్తాను. ఈ సాయి అండ ఉండగా ఎందుకు దేనికి నువ్వు ఒసగనవసరం లేదు. నీ బాబా నీకు అండగా ఉన్నాను కదా. ఈ సాయి మాటలో విని నీ మనసు ఎంతో బలపడింది. నువ్వు చేసే పనిలో నీకు నువ్వు గట్టి నమ్మకం కలిగింది. నువ్వు చెయ్యాలన్న తపన ఎక్కువగా పెరిగింది. అవును కదా బిడ్డ? కాబట్టి ఈ యొక్క బలంతోనే, ఈ యొక్క పట్టుదలతోనే నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో అవన్నీ చెయ్యి. నా మీద నమ్మకంతో ఉన్నావో నీకు నా శక్తిని అంతా దారపోస్తాను. నీకు నీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండేలా దీవిస్తాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.